మీరు చెప్తే ఏమైనా చేస్తారా వాళ్ళ బడ్జెట్ విషయం? బడ్జెట్ విషయం మీ పైన అధికారులు చెప్పుకొని మీరు సాల్వ్ చేసుకోవాలి.
మేడం,
చేసుకోవద్దు కదా. మీరు పిల్లలకు బడ్జెట్ విషయం చెప్పొద్దు, వాళ్ళు టైంకు
వాళ్ళని నీళ్లు లేకుండా ఎట్లాగా?
మేడం, గవర్నమెంట్ చేంజ్ కావడం వల్ల బడ్జెట్ రాలేదా?
క్లాస్ వస్తలేదు.
అట్లా కాదండి, ఉన్నాయి కొన్ని స్కూళ్ళు
మీరు ఏ విధంగా అయిందో చెప్పాలి
సీఎం
ఉన్నాయి.
కదా.
ఉన్నారు కదా, దీనికి ఒక సీఎం ఉన్నారు, ఒక కమిటీ ఉంది, ఒక కమిషనర్ ఉన్నారు.
అవును,
సరే, ముందు వాళ్ళ ప్రాబ్లం వినండి.
బడ్జెట్ విషయం మీరు చెప్పొద్దు కదా.
వీళ్ళకి మీరు అట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఏంటండి?
అవునండి, ఎందుకు రాలే అంటే వస్తాయి.
మీరు పెట్టాలి, అక్కడ బిల్ పెట్టాలా? మీ ఇంట్లో నుంచి అయితే పెట్టరు కదా.
పెట్టినాము, అన్ని పెట్టినాము, అన్ని పెట్టినామండి.
రాకుంటే తీసేయండి, మీరు పంపించేయండి వస్తలేదని.
అట్లా చెప్తారేంటి మేడం? వాళ్ళ ఇళ్ళలోకి పంపించేసేయాలి.
సరదా నాకు ఒక డౌట్, ఇప్పుడు ఫిల్టర్ నీళ్ళు ఇస్తున్నావు మాకు, ఎప్పుడు నల్ల నీళ్ళు ఇస్తారు?
అమ్మ, ఈ టీచర్ అందులోకి వెళ్ళి పట్టుకొచ్చినాం అమ్మ.
కరెక్టే కరెక్ట్.
ఇప్పుడు అమ్మ ఫిల్టర్ నీళ్ళు తాగుతున్నారా మీరు?
మాకు రోజు బోర్ నీళ్ళు ఇస్తారు కదా, ఆ వర్షం
వేడి నీళ్ళు తాగుతారా?
బోర్ నీళ్ళు ఇస్తారు
అనుకుని రోజు ఇవ్వాలి ఫిల్టర్ నీళ్ళు.
అమ్మ ఆమె ఎందుకు ఇస్తుంది? మీరు తాగడానికి రాదా?
తెపియారంట మేడం, ఫిల్టర్ వాటర్ తెపియారంట చెప్తున్నారు. రెండు డబ్బాలు తీసుకుంటారు మేడంలే యూజ్ చేసుకుంటారు.
ఒక నిమిషం చెప్పాలా, మీకు బడ్జెటే రాలేదు. ఏం చెప్పండి, ఎందుకు రాలే? మళ్ళీ వచ్చినప్పుడు మీ సరే మీ కేజీబీ సంగతి నేను అవసరం, వేరే కేజీబీ చెప్తున్నా. ఆ ఎస్ఓస్ పిల్లలకు ఫుడ్ పెట్టాలని నానా యాతన పడి ఆ నుంచి ఈ నుంచి అప్పులు తెచ్చి ఇంట్రెస్ట్లకి పిల్లలకు పెడుతున్నారు. ఆ స్థితి ఉంది అమ్మ.
అప్పులు తేవాల్సిన అవసరం ఏముంది మేడం?
ఉండలు బడ్జెట్ లేకపోతే మీకు తిండిఎవరు పెట్టాలా? ఎక్కడి నుంచి వస్తాయి పైసలు?
ఈ నుంచి చేస్తారు కదా మేడం.
వస్తాయమ్మా, వస్తాయి. కొంచెం బడ్జెట్ మనకి గవర్నమెంట్ మారినాక కొంచెం అటు ఇటు అవుతుంది, వస్తున్నాయి. కొంచెం అటు ఇటు అయినప్పుడు పిల్లలు సఫర్ కావద్దని కష్టపడుతున్నారు.
మేడం ఆ విషయం బడ్జెట్ విషయం వాళ్ళకి ఎందుకు చెప్పాలి మేడం, మీరు చూసుకోవాలి.
అటు ఇటు అయినప్పుడు
వాళ్ళకి
అట్లా కాదండి,
పురుగులు ఎందుకు వస్తాయి మేడం?
చెప్పొద్దు, వాళ్ళకు మెయింటైన్ చేయండి అంతే మీరు.
చెప్పే వాళ్ళకి ప్రాబ్లం అర్థమవుతలేదు.
కానీ బడ్జెట్ విషయం.
నీళ్ళు.
ఉంది ఫుడ్ ప్రాబ్లమే. ఫుడ్ లా మధ్యాహ్నం పురుగులు వస్తాయి, పొద్దున టిఫిన్ లా పురుగులే, మళ్ళా పప్పుల రాళ్ళు. స్టడీలా ఫస్ట్ పేపర్ ఫిజిక్స్ టీచర్ స్టడీలా ఫస్ట్ పేపర్ ఒక పేపర్ తీసిందంటే 10th paper కాడ పోతుంది. అట్లయితే లెసన్లు ఎవరికి అర్థమవుతాయి? తెలుగు టీచర్ లేదు, ఎగ్జామ్ రాయనంటది, ఫోటోకి ఫోర్స్ కూర్చోబెడుతుంది, ఫోటోకి ఫోర్స్ కూర్చోబెట్టినాక పంపిస్తుంది. ఎట్లా సార్ మాకేం అర్థమవుతుంది? తెలుగులా 2 3 2 3 వేసే మాకు చెప్పండి ఏం రాశారు సార్, చెప్పండి ఏం రాశారు లెసన్. బయాలజీ టీచర్ వచ్చి అమ్మాయి స్మెల్ వస్తుందని అంటే స్మెల్ వస్తుంది, వారం రోజులు బట్టలు ఉతకకుంటే వస్తుంది. మొన్న ఇచ్చారు యూనిఫామ్స్, బుక్స్ సార్, ఆ బుక్స్ లో కొన్ని కొన్ని సార్ మళ్ళీ సిక్ అవుతాయి సార్. మీరు ఊకా సిక్ అవుతారా? నర్స్ టీచర్ కొడుతుంది.
టీచర్స్ అందరు లేరా?
టీచర్స్ అందరు ఉన్నారు సార్, కానీ వాళ్ళు ఏం చేయరు. వస్తారు, 10 సార్లు చాయ్ తాగుతారు, 10 సార్లు చాయ్ తాగుతారు, చాయ్ తాగుతారు. వస్తేదే 10, 11 గంటలకు వస్తారు వాళ్ళు, 12 గంటల దాకా వస్తారు వాళ్ళు. ప్రేయర్ బెల్కి అసలు ఎవ్వరు ఉండరు. వచ్చి ఏం చేస్తారు సార్, వచ్చి అందులో కూర్చుంటారు.
ఎంతమంది ఉన్నారు టీచర్?